ఏపీడీఎఫ్ రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి శ్రీ పాండురంగ ప్రసాద్ గారికి, ఎస్పీ మనోహర్ కుమార్ గారికి, కుర్మ ప్రసాద్ గారికి, బసవయ్య గారికి, మిగతా మరి జిల్లాలోని వివిధ ఫ్యాప్టో సభ్య సంఘాల
ఫ్యాప్టో ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ రోజున ఫ్యాప్టో రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా ధర్నా చౌక్లో మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రకరకాల యాప్ల్ని ఉపయోగిస్తూ ఆ యాప్లకి అన్నీ కూడా ఆన్లైన్ ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉండాలి, టైంకి అవన్నీ కూడా రావు.
అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా మిత్రులందరూ కూడా ఉద్యమాభినందనలు.
అదేవిధంగా బోధనేతర కార్యక్రమాలకి ఉపాధ్యాయుల్ని బలి చేస్తున్నారు.
మిత్రులారా, మరి ఈరోజు ఫ్యాప్టో పక్షాన మనం పెట్టిన డిమాండ్లో ప్రధానమైన డిమాండు ప్రభుత్వానికి ఎటువంటి భారం లేని డిమాండ్.
విద్యారంగాన్ని ఏమాత్రం విద్యార్థులకి బోధన జరగకుండా చేస్తున్నారు. మొదటి 10 రోజులు యోగాంధ్ర పేరుతో గిన్నీస్ రికార్డు కోసం, తర్వాత 10 రోజులు మెగా పీటీఎం పేరుతో, అవన్నీ కూడా గిన్నీస్ రికార్డుల కోసం ప్రభుత్వ పాఠశాలలో ఒక హంగామాని సృష్టించి విద్యాబోధన సక్రమంగా జరగకుండా చేశారు.
ప్రభుత్వ బడులను కాపాడండి, ప్రభుత్వ పిల్లలకి చదువు చెప్పనివ్వండి, ప్రభుత్వ బడుల్లో చదువుల నుండి పేద అణగారిన వర్గాల ప్రజలకు విద్యను అందించడానికి మాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పిఆర్సీ కమిషన్ ఇంతవరకు వేయలేదు.
మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవే ఇబ్బందులతో మనం ఉద్యమాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు ప్రతిపక్షంలో నుండి వీళ్ళు మేము రాగానే మీకు ఎటువంటి యాప్లు భారం లేకుండా ఒక అటెండెన్స్ యాప్ మినహా ఎటువంటి యాప్లు లేకుండా చేస్తామని చెప్పి చెప్పారు.
ఆల్రెడీ ఒక పిఆర్సీ నష్టపోయి ఉన్నాం. ఐఆర్ ప్రకటిస్తానన్నారు అధికారంలోకి రాగానే, సంవత్సరం దాటినా ఇప్పటి వరకు కూడా ఐఆర్ని ఇవ్వలేదు, డిఏ బకాయిలు చెల్లించలేదు, పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లిస్తాం అంతేనని చెప్తున్నారు. వీటన్నిటికీ నిరసనగా ఇవాళ రోజున ముఖ్యంగా బోధన తప్ప ఇతర కార్యక్రమాలు ఉపాధ్యాయులకు ఉండకూడదని కోరుతూ మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
మరి రాగానే చేశారు. గతంలో నుండి 17 యాప్లను తీసేసి మొత్తం ఒకే యాప్ లో పెట్టేసేసి వాళ్ళ అన్ని
అంటే కూటమి ప్రభుత్వం అధికారంకి వస్తే యాప్లు తీసేస్తామన్నారు లోకేష్ గారు.
ఏంటి?
కార్యక్రమాలు కూడా ఆ
కూటమి అధికారానికి వస్తే యాప్లు తీసేస్తాం.
అవును, కానీ అది అమలు జరగట్లేదు.
యాప్తోనే చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
ఒకే యాప్ అంటున్నారు, లీప్ యాప్ అని పెట్టారు.
మరి ఆ రోజు ఫేషియల్ అటెండెన్స్ యాప్ పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించాం, దాన్ని బహిష్కరించాం, శాస్త్ర పక్షాన్ని పిలిపించాం.
అందులో మొదటిగా ఉపాధ్యాయుల విద్యార్థుల అటెండెన్స్ మాత్రమే పెట్టారు. కానీ వాళ్ళు చాలా రకరకాల యాప్లన్నీ తెచ్చి అందులో పెడుతున్నారు. యాప్లన్నీ తీసేస్తున్నామని చెప్పి ఒకే యాప్లో అన్నీ పెడుతున్నారు. అది చాలా భారం అవుతుంది.
కానీ మరి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు ఎఫ్ఆర్ఎస్ ని ఒప్పుకోవాల్సి వచ్చింది.
దాన్ని యాప్లన్నింటినీ తొలగించాలి. అలాగే మా ఫోన్లో మాకు పెడుతున్నారు ఇవన్నీ కూడా.
ఆ రోజు చెప్పినప్పుడు 9, 10 లోపు ఒక 10 నిమిషాలు రిలాక్సేషన్ ఇస్తున్నాం, మరి 9, 10 లోపు అటెండెన్స్ నమోదు చేయండి చెప్పారు.
అలా కాకుండా ఒక డివైస్ ఇవ్వాలి స్కూల్కి, ఆ డివైస్లో పడే విధంగా వాళ్ళు ఏదైనా అరేంజ్ చేసుకోవాలి. అవన్నీ కూడా విద్యాబోధన తప్ప మిగిలినవన్నీ కూడా కంప్యూటర్ ఆపరేటర్ని కానీ ఎవరినైనా అలాట్ చేసి వాళ్ళ ద్వారా జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
కానీ ఇవాళ మరి డిఈఓలు కూడా ఒత్తిడి పెడుతూ 9 గంటలకల్లా హాజరు వేయాలి అని చెప్పేసి ఒత్తిడి పెడతా ఉన్నారు. ఖచ్చితంగా.